హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు మనం Adobe Premiere Pro Rolling Edit Tool గురించి నేర్చుకుందామండి. ఇక్కడ చూసినట్లయితే ప్రాజెక్ట్ ప్యానెల్లో యూనివర్సల్ కౌంటింగ్ లీడర్ ఉందండి. ఈ వీడియో నేను ఆల్రెడీ ఇంపోర్ట్ చేసుకున్నాను. మీకు కూడా ఈ వీడియో కావాలి అనుకుంటే ఇక్కడ మీకు ప్రాజెక్ట్ ప్యానెల్లో బాటమ్ రైట్ కార్నర్లో మీరు చూసినట్లయితే ఇక్కడ మీకు న్యూ ఐటమ్ ఉంటుంది. దాన్ని క్లిక్ చేస్తే మీకు ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీకు లాస్ట్ నుంచి second one universal counting leader ఉంటుంది. దీన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీకు ఇక్కడ ఓకే చేయండి. మీకు ఏవైనా కలర్స్ యాడ్ చేయాలనుకుంటే ఇక్కడ మీకు wipe colour, background colour, line colour, target colour, numeral colour వీటన్నిటి కూడా మీరు కలర్స్ అప్లై చేసుకొని యూజ్ చేయొచ్చు. ఇప్పుడు నేను దీన్ని క్యాన్సిల్ చేస్తున్నాను. నేను ఆల్రెడీ తీసుకున్నాను ఇక్కడ. ఫ్రెండ్స్, ఇక్కడ మీరు చూసినట్లయితే యూనివర్సల్ కౌంటింగ్ లీడర్ ఇక్కడ నేను ఒకటి బ్లాక్ అండ్ వైట్ కలర్ లో తీసుకున్నాను, మరొకటి డిఫరెంట్ కలర్స్ అప్లై చేసి తీసుకున్నాను. ఇప్పుడు నేను దీన్ని సోర్స్ ప్యానెల్లోకి తీసుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఇక్కడ మీరు చూసినట్లయితే సోర్స్ ప్యానెల్లో ఇప్పుడు నేను బ్లాక్ అండ్ వైట్ కలర్ లో ఉన్నటువంటి యూనివర్సల్ కౌంటింగ్ లీడర్ ను తీసుకున్నాను. దీన్ని నేను ఒకసారి ప్లే చేస్తాను చూడండి. Eight seven six five four three two. Friends, ఈ విధంగా నాకు ఇక్కడ ఉన్నటువంటి యూనివర్సల్ కౌంటింగ్ లీడర్ లో నాకు నంబర్ ఎయిట్ డిస్ప్లే అయ్యే దగ్గర ఒక ఇన్ పాయింట్ క్రియేట్ చేశాను. నంబర్ ఫైవ్ డిస్ప్లే అయ్యేంత వరకు తీసుకొని అక్కడ నేను అవుట్ పాయింట్ క్రియేట్ చేశాను. ఇప్పుడు నేను దీనిని నా టైమ్ లైన్ ప్యానెల్ లోకి ఇన్సర్ట్ చేసుకుంటున్నాను. ఇక్కడ మీరు చూసినట్లయితే ఇన్సర్ట్ ఉంటుంది. దీన్ని క్లిక్ చేస్తున్నాను. చూసారా, ఈ విధంగా నేను సోర్స్ ప్యానల్ నుంచి టైమ్ లైన్ ప్యానెల్లోకి బ్లాక్ అండ్ వైట్ కలర్ లో ఉన్నటువంటి యూనివర్సల్ కౌంటింగ్ లీడర్ ను ఇంపోర్ట్ చేసుకున్నాను నంబర్ ఎయిట్ నుంచి నంబర్ ఫైవ్ డిస్ప్లే అయ్యే వరకు. ఫ్రెండ్స్, ఇప్పుడు నేను ప్రాజెక్ట్ ప్యానెల్లో ఉన్నటువంటి ఈ డిఫరెంట్ కలర్స్ లో ఉన్నటువంటి యూనివర్సల్ కౌంటింగ్ లీడర్ ను సోర్స్ ప్యానెల్లోకి తీసుకుంటున్నాను. అక్కడ నేను నంబర్ ఫోర్ డిస్ప్లే అవుతున్నప్పటి నుంచి నంబర్ టూ డిస్ప్లే అయ్యేంత వరకు in point and out point create చేసి టైమ్ లైన్ ప్యానెల్లోకి ఇంపోర్ట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు చూసినట్లయితే టైమ్ లైన్ ప్యానెల్లో నాకు యూనివర్సల్ కౌంటింగ్ లీడర్ అనేది ఉంది. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూసినట్లయితే ఇది నంబర్ ఎయిట్ నుంచి నంబర్ ఫైవ్ వరకు బ్లాక్ అండ్ వైట్ కలర్ లో డిస్ప్లే చేస్తుంది. తర్వాత నంబర్ ఫోర్ నుంచి నంబర్ త్రీ వరకు మీకు డిఫరెంట్ కలర్స్ లో డిస్ప్లే చేస్తుంది. ఇది నేను మీకు రోలింగ్ ఎడిట్ టూల్ వర్కింగ్ విధానం చూపించడానికి నేను మీకు ఇక్కడ ఈ విధంగా తీసుకున్నాను. మీకు ఒకసారి ప్లే చేస్తాను చూడండి. ఇప్పుడు నాకు ఏం కావాలంటే ఫ్రెండ్స్, నంబర్ ఎయిట్ నుంచి నంబర్ సిక్స్ వరకు మాత్రమే నాకు బ్లాక్ అండ్ వైట్ కలర్లో డిస్ప్లే కావాలి అనుకుంటున్నాను. అప్పుడు నేను ఈ విధంగా నంబర్ సిక్స్ డిస్ప్లే అవుతున్న దగ్గర ప్లే హెడ్ను పెట్టుకున్నాను. నాకు ఇప్పుడు రెండు వీడియో క్లిప్స్ని ఒకదానిని నేను బ్లూ కలర్లోకి మరొక దానిని గ్రీన్ కలర్లోకి చేంజ్ చేసుకున్నాను. అది ఎలా అంటే మీరు ఇక్కడ ఈ వీడియో పైన రైట్ క్లిక్ ఇచ్చినట్టయితే మీకు లేబుల్ వస్తుంది. ఈ లేబుల్లో ఇక్కడ మీకు డిఫరెంట్ కలర్స్ చూపిస్తుంది. ఆ కలర్స్ సెలెక్ట్ చేసుకోవడమే. ఫ్రెండ్స్, ఈ విధంగా నేను ఈ బ్లూ కలర్ లో ఉన్నటువంటి ఈ వీడియో క్లిప్ ను నేను number six black and white colour లో డిస్ప్లే అయ్యే విధంగా ప్లే హెడ్ ను ఇక్కడ ఉంచి దీన్ని నేను సెలక్షన్ టూల్తో ట్రిమ్ చేస్తున్నాను. ఇప్పుడు చూడండి, బ్లూ కలర్లో ఉన్నటువంటి వీడియో క్లిప్ను నేను ట్రిమ్ చేస్తున్నాను. ఫ్రెండ్స్, మీరు గమనించండి, మనము సెలక్షన్ టూల్తో ఎడిట్ చేస్తున్నప్పుడు ఓన్లీ ఒక వీడియోను మాత్రమే ఎడిట్ చేయడంతో పాటు దాని duration చేంజ్ అవుతుంది. ఇప్పుడు మీరు ప్రోగ్రామ్ మానిటర్లో చూడండి, అక్కడ నంబర్ ఫైవ్ డిస్ప్లే అవుతున్నటువంటి బ్లాక్ అండ్ వైట్ కలర్లో ఉన్నటువంటి ఈ నంబర్ duration అనేది చేంజ్ అవుతుంది. చూడండి, అది సిక్స్ సెకండ్స్ ఎయిటీన్ ఫ్రేమ్ నుంచి five seconds twenty one frames వరకు డ్రాగ్ చేశాను. ఈ విధంగా మనం సెలక్షన్ టూల్తో ఒక వీడియోను మాత్రమే ఎడిట్ చేస్తూ దాని duration change చేయగలము. ఇప్పుడు నేను నంబర్ సిక్స్ డిస్ప్లే అవుతున్న వరకు ట్రిమ్ చేసి ఆపేస్తున్నాను. ఇక్కడ మీరు చూసినట్లయితే ఫ్రెండ్స్, నాకు బ్లూ కలర్లో ఉన్నటువంటి ఈ వీడియో క్లిప్ అనేది ఇప్పుడు నంబర్ ఎయిట్ నుంచి సిక్స్ వరకు బ్లాక్ అండ్ వైట్ కలర్లో నంబర్స్ డిస్ప్లే అవుతాయి. ఇప్పుడు నాకు సిక్స్ తర్వాత ఫైవ్ ఫోర్ త్రీ అనేటి నాకు డిఫరెంట్ కలర్స్లో డిస్ప్లే కావాలనుకున్నప్పుడు నేనేం చేస్తాను, ఇప్పుడు నేను సెలక్షన్ టూల్తో ఎక్స్టెండ్ చేస్తున్నాను. చూడండి, ఎక్స్టెండ్ చేసి వదిలేశాను. ఇప్పుడు చూడండి, నేను ప్లే చేస్తాను. Five four three. Friends, నేను ఇప్పుడు ఏం చేశానంటే నంబర్ ఎయిట్ నుంచి నంబర్ సిక్స్ వరకు బ్లాక్ అండ్ వైట్ కలర్లో డిస్ప్లే కావాలి కాబట్టి నేను రిమైనింగ్ నంబర్స్ని సెలక్షన్ టూల్తో ట్రిమ్ చేశాను. అలాగే ఈ గ్రీన్ కలర్లో ఉన్నటువంటి నెక్స్ట్ వీడియో ఫుటేజ్ని నేను సెలక్షన్ టూల్తో ఎక్స్టెండ్ చేశాను. ఇప్పుడు నేను ప్లే చేస్తాను. చూడండి, ఎయిట్ నుంచి సిక్స్ వరకు మీకు నంబర్స్ అనేవి బ్లాక్ అండ్ వైట్ కలర్లో డిస్ప్లే అవుతున్నాయి. నంబర్ ఫైవ్ నుంచి త్రీ వరకు కూడా మనకు డిఫరెంట్ కలర్స్ లో డిస్ప్లే అవుతుంది. ఫ్రెండ్స్, మనం ఈ విధంగా సెలక్షన్ టూల్ తో ఈ ప్రాసెస్ ని మనం టూ స్టెప్స్ లో చేస్తున్నాం. మొదటిది బ్లూ కలర్ లో ఉన్నటువంటి వీడియో క్లిప్ ను ట్రిమ్ చేయడం, అలాగే గ్రీన్ కలర్ లో ఉన్నటువంటి వీడియో క్లిప్ ను ఎక్స్టెండ్ చేయడం. ఇప్పుడు నేను దీన్ని అండూ చేస్తున్నాను. చూడండి, కంట్రోల్ జెడ్ ప్రెస్ చేస్తున్నాను. ఈ విధంగా నేను అండూ చేశాను. ఇప్పుడు మీకు చూసినట్లయితే నంబర్ ఫైవ్ వరకు బ్లాక్ అండ్ వైట్ కలర్ లో డిస్ప్లే అవుతుంది. మళ్ళీ నంబర్ ఫోర్ నుంచి డిఫరెంట్ కలర్స్ లో డిస్ప్లే అవుతుంది. ఇప్పటి వరకు మీరు సెలక్షన్ టూల్ తో టూ స్టెప్స్ లో చేసినటువంటి ఈ వీడియో ఎడిటింగ్ ను నేను రోలింగ్ ఎడిట్ టూల్ సహాయంతో ఓన్లీ వన్ స్టెప్ లో చేస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మనకు టూల్స్ ప్యానెల్ లో మొదటి నుంచి మూడవది రిపుల్ ఎడిట్ టూల్ కనిపిస్తుంది. దీనిని నేను లాంగ్ ప్రెస్ చేస్తున్నాను. ఇక్కడ మీకు మొదటిది రిపుల్ ఎడిట్ టూల్ కనిపిస్తుంది, రెండవది రోలింగ్ ఎడిట్ టూల్. దీని యొక్క keyboard shortcut N. Rolling edit tool అనేది మీరు చూసినట్లయితే ఈ విధంగా మీకు సింబల్ కనిపిస్తుంది. రోలింగ్ ఎడిట్ టూల్ ను మీరు రెండు వీడియో క్లిప్స్ యొక్క split point or cut point దగ్గర ప్లేస్ చేసి క్లిక్ చేసినప్పుడు ఈ విధంగా మీకు రెడ్ కలర్ లో కనిపిస్తుంది. చూసారా, ఇది రోలింగ్ ఎడిట్ టూల్ యొక్క సింబల్. ఫ్రెండ్స్, నేను ఇప్పుడు ఏం చేయాలనుకుంటున్నా అంటే రోలింగ్ ఎడిట్ టూల్ ను సెలెక్ట్ చేసి ఇప్పటి వరకు టూ స్టెప్స్ లో చేసినటువంటి ఎడిటింగ్ ను వన్ స్టెప్ లో చేయాలనుకుంటున్నా. అప్పుడు ఏం చేస్తాను, రెండు వీడియో క్లిప్స్ మధ్యలో రోలింగ్ ఎడిట్ టూల్ ను ప్లేస్ చేస్తున్నాను. క్లిక్ చేసి ఎడిట్ చేస్తున్నాను చూడండి. ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా రోలింగ్ ఎడిట్ టూల్ను ఉపయోగించి ఎడిట్ చేస్తున్నప్పుడు ఎట్ ఏ టైం ఈ రెండు వీడియో క్లిప్స్ ఎడిట్ చేయడంతో పాటు వాటి డ్యూరేషన్ చేంజ్ అవుతుంది. మీరు చూసుకున్నట్లయితే ఇక్కడ బ్లూ కలర్లో ఉన్నటువంటి వీడియో క్లిప్ యొక్క అవుట్ పాయింట్, అలాగే గ్రీన్ కలర్లో ఉన్నటువంటి వీడియో యొక్క ఇన్ పాయింట్ అనేది మనం రోలింగ్ ఎడిట్ టూల్తో ఎట్ ఏ టైం ఒకేసారి మనం ఇక్కడ ఎడిట్ చేస్తూ మనకు కావలసిన విధంగా సెట్ చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, రోలింగ్ ఎడిట్ టూల్తో ట్రిమ్ చేస్తూ మీకు చూపిస్తున్నాను. ఇక్కడ చూడండి, మీకు నంబర్ ఫైవ్ నుంచి నంబర్ సిక్స్ డిస్ప్లే అవుతుంది. ఇక్కడ మీరు చూసినట్లయితే నంబర్ సిక్స్ అనేది నాకు డిఫరెంట్ కలర్స్ లో డిస్ప్లే అవ్వగానే ఇక్కడ నేను స్టాప్ చేస్తున్నాను. ఫ్రెండ్స్, ఇప్పుడు నేను మీకు ఒకసారి ప్లే చేసి చూపిస్తాను చూడండి. చూసారా ఫ్రెండ్స్, ఈ విధంగా మనకు నంబర్ ఎయిట్ నుంచి సెవెన్ వరకు బ్లాక్ అండ్ వైట్ కలర్ లో, నంబర్ సిక్స్ నుంచి నంబర్ త్రీ వరకు డిఫరెంట్ కలర్స్ లో మనకు కావలసిన ఈ విధానాన్ని మనము సెలక్షన్ టూల్ తో ఒకసారి ట్రిమ్ చేసాము, మరొకసారి ఎక్స్టెండ్ చేసి టూ స్టెప్స్ లో చేసాము. కానీ ఇక్కడ మనం రోలింగ్ ఎడిట్ టూల్ తో ఎట్ ఏ టైం ఈ రెండు వీడియో క్లిప్స్ ని ఎడిట్ చేస్తూ బ్లూ కలర్ లో ఉన్నటువంటి వీడియో యొక్క అవుట్ పాయింట్ అనేది, గ్రీన్ కలర్ లో ఉన్నటువంటి వీడియో యొక్క ఇన్ పాయింట్ అనేది మనకు కావలసిన విధంగా సెట్ చేసుకుంటూ ఈ విధంగా మనం ఎడిట్ చేయవచ్చు. ఇది మనకు ఎట్ ఏ టైం రెండు వీడియో క్లిప్స్ ను ప్రోగ్రామ్ మానిటర్ లో చూసుకుంటూ వాటిని మనకు కావలసిన విధంగా ఎడిట్ చేసుకోవడానికి చాలా ఉపయోగపడుతుందండి. ఫ్రెండ్స్, మీరు గమనించారో లేదో ఇక్కడ మనకు రోలింగ్ ఎడిట్ టూల్ తో ఇలా ఎడిటింగ్ చేస్తున్నప్పుడు మనకు ప్రోగ్రామ్ మానిటర్ లో మనం ఎట్ ఏ టైం రెండు వీడియో క్లిప్స్ యొక్క డ్యూరేషన్ చేంజ్ అవుతుంది. ఇక్కడ చూడండి, నేను మీకు చూపిస్తున్నాను, రెండు వీడియో క్లిప్స్ యొక్క డ్యూరేషన్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది. ఫ్రెండ్స్, నేను ఇప్పుడు మీకు సెలక్షన్ టూల్ ను సెలెక్ట్ చేసుకున్నాను. దీంతో నేను ట్రిమ్ చేస్తున్నప్పుడు చూడండి, ఓన్లీ మనకు బ్లూ కలర్ లో ఉన్నటువంటి వీడియో యొక్క డ్యూరేషన్ అనేది చేంజ్ అవుతుంది. మనం ఏదైతే ఎడిట్ చేస్తున్నామో అదే వీడియో యొక్క డ్యూరేషన్ అనేది మనం చేంజ్ చేయగలుగుతాము. ఫ్రెండ్స్, ఇలా మనం ప్రతిసారి రోలింగ్ ఎడిట్ టూల్ ను మాన్యువల్ గా సెలెక్ట్ చేసుకునే బదులు కీబోర్డ్ ను ఉపయోగించి ఎన్ ప్రెస్ చేయడం ద్వారా సెలెక్ట్ చేసుకోవచ్చు, లేదా మాడిఫైయర్ కీను ఉపయోగించి కూడా సెలక్షన్ టూల్ ని మనం రోలింగ్ ఎడిట్ టూల్ గా వాడవచ్చు. అది ఎలా అంటే, ఇప్పుడు నేను సెలక్షన్ టూల్ ను ఈ రెండు వీడియో క్లిప్స్ మధ్యలో ప్లేస్ చేస్తున్నానండి. మీకు red colour bracket with right facing arrow వచ్చింది. ఇప్పుడు నేను కంట్రోల్ ప్రెస్ చేస్తున్నాను. కంట్రోల్ ప్రెస్ చేసినప్పుడు రోలింగ్ ఎడిట్ టూల్ గా మారిపోయింది. ఇప్పుడు మనం దీన్ని సెలక్షన్ టూల్ ని రోలింగ్ ఎడిట్ టూల్ గా వాడుకోవచ్చు. ఇప్పుడు నేను రోలింగ్ ఎడిట్ టూల్ గురించి కొన్ని షార్ట్ కట్స్ చెప్తాను చూడండి. ఇక్కడ మీరు టైమ్ లైన్ ప్యానల్ లో చూసినట్టయితే నంబర్ ఆఫ్ కట్ పాయింట్స్ ఉన్నాయి. ఇప్పుడు నేను రోలింగ్ ఎడిట్ టూల్ అనేది ఇక్కడ సెలెక్ట్ చేసి ఉంచాను. ఇప్పుడు నేను రోలింగ్ ఎడిట్ టూల్ ను ఒక Cut Point దగ్గర పెట్టాను. అక్కడ నుంచి ప్రీవియస్ Cut Point కి వెళ్ళాలంటే నేను కీబోర్డ్ లో అప్ యారో ప్రెస్ చేస్తున్నాను. చూసారా ఫ్రెండ్స్, ఈ విధంగా అప్ యారో ప్రెస్ చేసినప్పుడు మనకు ప్రీవియస్ Cut Point కి వెళ్తుంది. ఇప్పుడు నేను డౌన్ యారో ప్రెస్ చేస్తాను, నెక్స్ట్ Cut Point కి వెళ్తుంది చూడండి.
ఈ విధంగా మనకు డౌన్ యారో ప్రెస్ చేస్తున్నప్పుడు నెక్స్ట్ కట్ పాయింట్ కి వెళ్తుంది. ఫ్రెండ్స్, నాకు ఇప్పుడు రోలింగ్ ఎడిట్ టూల్ ను ఉపయోగించి డిఫరెంట్ కట్ పాయింట్స్ ని ఏ టైం సెలెక్ట్ చేసి వాటి డ్యూరేషన్ ఏ విధంగా ఇంక్రీజ్ చేయడం కానీ డిక్రీజ్ చేయడం కానీ ఏ విధంగా చేస్తారనేది చూపిస్తాను చూడండి. ఇప్పుడు నేను రోలింగ్ ఎడిట్ టూల్ ను ఒక కట్ పాయింట్ దగ్గర ప్లేస్ చేశాను. షిఫ్ట్ ప్రెస్ చేసి పట్టుకున్నానండి. ఇప్పుడు నేను రోలింగ్ ఎడిట్ టూల్ ద్వారా డిఫరెంట్ కట్ పాయింట్స్ సెలెక్ట్ చేస్తున్నాను. షిఫ్ట్ ప్రెస్ చేసి రోలింగ్ ఎడిట్ టూల్ ద్వారా ఈ విధంగా మనకు అవసరమైనటువంటి కట్ పాయింట్స్ ని ఎన్నైనా సరే సెలెక్ట్ చేసుకొని పెట్టవచ్చు. ఇప్పుడు నేను దీన్ని ఏం చేస్తున్నాను అంటే ఫ్రెండ్స్, కీబోర్డ్ పైన ప్లస్ ట్వంటీ ఫోర్ ప్రెస్ చేస్తున్నాను. ఫ్రెండ్స్ చూడండి, నేను ప్లస్ ప్రెస్ చేయగానే మీకు టైమ్ లైన్ ప్యానల్లో లెఫ్ట్ కార్నర్లో ప్లస్ డిస్ప్లే అవుతుంది. ఇప్పుడు నేను ప్లస్ ట్వంటీ ఫోర్ ప్రెస్ చేశాను. ఇప్పుడు నేను దీన్ని ఎంటర్ చేస్తాను. అప్పుడు ఏమవుతుంది అంటే మనం సెలెక్ట్ చేసినటువంటి డిఫరెంట్ కట్ పాయింట్స్ దగ్గర రోలింగ్ ఎడిట్ టూల్ ద్వారా ఆ వీడియో క్లిప్స్ దగ్గర ట్వంటీ ఫోర్ ఫ్రేమ్స్ అనేది ఇది ఎక్స్పాండ్ అవుతుంది. చూడండి, ఇప్పుడు ప్రెస్ చేస్తున్నాను. చూసారా ఫ్రెండ్స్, ఈ విధంగా ప్లస్ ట్వంటీ ఫోర్ ప్రెస్ చేయడం ద్వారా మనకు సెలెక్ట్ చేసిన డిఫరెంట్ కట్ పాయింట్స్ దగ్గర రోలింగ్ ఎడిట్ టూల్ ద్వారా ఆ వీడియో యొక్క డ్యూరేషన్ అనేది ట్వంటీ ఫోర్ ఫ్రేమ్స్ నేను ఇంక్రీజ్ చేశాను. ఫ్రెండ్స్, నాకు ఇప్పుడు డిక్రీజ్ చేయాలంటే కీబోర్డ్లో మైనస్ ప్రెస్ చేశాను. ఇప్పుడు ట్వంటీ ఫోర్ ప్రెస్ చేస్తున్నాను. ఇప్పుడు మళ్ళీ నేను ఎంటర్ ప్రెస్ చేస్తున్నాను. చూసారా ఫ్రెండ్స్, ఈ విధంగా మనకు కావాల్సిన విధంగా మనకు ఎన్ని ఫ్రేమ్స్ కావాలో అన్ని ఫ్రేమ్స్ మనము ఇంక్రీజ్ చేయొచ్చు లేదా డిక్రీజ్ చేయొచ్చు. ఇదే విధంగా ఒక ఎగ్జాక్ట్ కట్ పాయింట్ దగ్గర మనకు కావాల్సిన విధంగా ఒక సెకండ్ అంటే మీరు తీసుకున్నటువంటి వీడియో యొక్క ఎఫ్పిఎస్ బట్టి ఒక సెకండ్ ఇంక్రీజ్ చేసుకోవచ్చు. పర్టికులర్ పాయింట్ దగ్గర మనకు కావాల్సిన విధంగా రోలింగ్ ఎడిట్ టూల్ ద్వారా ఈ విధంగా మనం ఎక్స్పాండ్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, మీకు ఈ విధంగా రోలింగ్ ఎడిట్ టూల్ అనేది ఎలా ఇంక్రీజ్ అవుతుంది, ఎలా డిక్రీజ్ అవుతుందంటే మీరు మొదట తీసుకున్నప్పుడు నేను మీకు చూపించాను. అక్కడ మనము యూనివర్సల్ కౌంటింగ్ లీడర్ ని ఇన్ అండ్ అవుట్ పాయింట్ పెట్టి సెలెక్ట్ చేసుకొని తీసుకోవడం జరిగింది. అంటే మనకు ఇక్కడ ఇంక్రీజ్ డిక్రీజ్ అనేది ఎలా అవుతుందంటే దాని సోర్స్ మీడియా ఫైల్లో ఉన్నటువంటి రిమైనింగ్ ఫుటేజ్ ఏదైతే ఉందో ఆ ఫుటేజ్ ని అది తీసుకొని మనము ప్లస్ చేసినప్పుడు ఇంక్రీజ్ అవుతుంది, మైనస్ చేసినప్పుడు డిక్రీజ్ అవుతుంది. ఎప్పుడైతే సోర్స్ ఫైల్లో ఉన్నటువంటి మీడియా ఫైల్ అయిపోతుందో అప్పుడు అది ఎక్స్పాండ్ చెయ్యదు. ఇప్పుడు నేను మీకు చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు నేను రోలింగ్ ఎడిట్ టూల్ ద్వారా ఈ రెండు వీడియో క్లిప్స్ మధ్యలో ఉన్నటువంటి ఈ కట్ పాయింట్ ని నేను ఎక్స్పాండ్ చేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ మీరు చూసినట్లయితే నాకు ఏం డిస్ప్లే చేస్తుందంటే minimum trim duration reached on video one, అంటే మనం ఎక్స్పాండ్ చేస్తున్నటువంటి ఈ బ్లూ కలర్ లో ఉన్నటువంటి వీడియో సోర్స్ ఫైల్లో ఉన్నటువంటి మీడియా ఫైల్ అనేది దాని లాస్ట్ పాయింట్ కు చేరుకుంది. అందువల్ల మనం ఇంతకంటే ఎక్కువ దానిని మనం తీసుకోలేం. అంటే మనకు రోలింగ్ ఎడిట్ టూల్ అనేది సోర్స్ ఫైల్లో ఉన్నటువంటి మీడియాను మ్యాక్సిమం పాయింట్ వరకు తీసుకొని దాని తర్వాత వర్క్ చేయడం జరగదు. ఫ్రెండ్స్, ఇక రోలింగ్ ఎడిట్ టూల్ గురించి ఇది వీడియో అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కింద కామెంట్ చేయండి. Thank you, thank you one and all.